ఎప్పుడెప్పుడా అని 1000 కళ్ళతో ఎదురు చూసిన HariHaraVeeraMallu ట్రైలర్ వచ్చేసింది. బాగా ఆకలిగా ఉన్న వాళ్లకు బిర్యానీ ప్యాకెట్ దొరికితే ఎలా పండగ చేసుకుంటారో ప్రస్తుతం ఈ యొక్క ట్రైలర్తో కూడా టాలీవుడ్ ఆడియన్స్ పండగ చేసుకుంటున్నారు. అసలే ఏముంది మాత్రం ట్రైలర్ ప్రతి షాట్ ప్రతి సీన్ గూస్బంప్ తెప్పిస్తూ ఉన్నాయి. మరో 3 వారాల్లో రిలీజ్ కాబోతున్న HariHaraVeeraMallu సినిమాపై మెల్లిమెల్లిగా అంచనాలు ఎక్కుతూ ఉన్నాయి. దానికి తోడు మేకర్స్ సైతం బ్యాక్ టు బ్యాక్ ప్రమోషన్లను గట్రా చేస్తూ ఉండటంతో పాన్ ఇండియా స్థాయిలో అంచనాలు క్రియేట్ అవుతూ ఉన్నాయి. ఏఎం రత్నం పెద్ద కొడుకు జ్యోతికృష్ణ యొక్క సినిమాకు దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ముందుగా క్రిష్ జాగర్లమూడి యొక్క ప్రాజెక్టును టేకప్ చేశాడు. కానీ పలు కారణాల వల్ల ఈ యొక్క ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాడు. దాంతో జ్యోతికృష్ణ లైన్లోకి వచ్చి ఈ యొక్క సినిమా షూటింగ్ను కంప్లీట్ చేశారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాల కోసం అభిమానులు ఎప్పుడూ తెగ తహతహలాడుతూ ఉంటారు. ఆయన రాజకీయ ప్రయాణం ఎంత బిజీగా ఉన్నా ఆయన నటించే సినిమాల కోసం కానీ అప్డేట్ల గురించి కానీ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అలాంటి అభిమానుల వేచి చూపుకు ఎదురై దాదాపు 5 ఏళ్లుగా షూటింగ్ జరుపుకుంటూ వచ్చిన ఈ యొక్క సినిమా ఈ యొక్క మూవీకి సంబంధించి ఇప్పటివరకు ఎన్నో మార్పులు ఎన్నో వాయిదాలు ఎదురవ్వడంతో అభిమానులు నిరాశ చెందారు. అయితే తాజాగా ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితమే చిత్రబృందం ట్రైలర్ను విడుదల చేసింది. ఇక ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క ట్రైలర్లో పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగులు కానీ అలాగే యాక్షన్ సన్నివేశాలు కానీ మరీ ముఖ్యంగా ఇందులో చెప్పిన డైలాగులు వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక కీరవాణి అందించిన బీజిఎం కూడా మరో లెవెల్లో ఉంది. ఇక ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశ శ్రమ బాదుషా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగ్తో ఈ యొక్క ట్రైలర్ మొదలైంది. ట్రైలర్ చూస్తుంటే 17వ శతాబ్దం మొఘలుల సామ్రాజ్యం ఔరంగజేబ్ కాలం నేపథ్యంలో తెరకెక్కిన సినిమాలా కనిపిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ ఇందులో వీరమల్లు అనే యోధుల్లో కనిపించబోతూ ఉన్నాడు. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది.